మాజీ మంత్రి కేటీఆర్ కు PCC working president Jaggareddy strong counter ఇచ్చారు. ఆయన గాంధీ భవన్ లో మాట్లాడుతూ రాజీవ్ గాంధీ విగ్రహం కూలగొడతామంటే మేము ఖాళీగా ఉన్నామా కేటీఆర్ అంటూ ఆగ్రహించారు. మా ధైర్యం, మా సాహసాల మీద నువ్వెంత అని నిప్పులు చెరిగారు. కేటీఆర్ చీప్ లిక్కర్ తాగినోడిలా మాట్లాడుతున్నాడని కౌంటర్ ఇచ్చారు. 5 సంవత్సరాలలో మీకు రాజీవ్ గాంధీ విగ్రహం తీసే దమ్ము ధైర్యం లేదు. మీరు కూలగొట్టాలంటే అధికారంలోకి రావాలి. కానీ మేము మళ్లీ 5 ఏండ్లు అధికారంలో ఉంటాం. 5 సంవత్సరాలు పరిపాలన చేయమని ప్రజలు అవకాశం ఇచ్చారని అన్నారు. యూపీఏ గవర్నమెంటులో కేసీఆర్ కేంద్ర మంత్రి పదవి చేసిండు. కేటీఆర్ సమాధానం చెప్పాలి. తెలంగాణ కోసం మీ కుటుంబం ఢిల్లీకి పోయినప్పుడు సోనియా గాంధీకి గులాంగిరి చేయలేదా? దేశ ప్రజల కోసం రాజీవ్ గాంధీ బలిదానం కావడం నిజమే కదా అని ప్రశ్నించారు. ఆయన 18 సంవత్సరాలు ఉన్న ప్రతి యువతీ యువకులకు ఓటు హక్కు కల్పించారు. రాజీవ్ గాంధీ తెచ్చిన టెక్నాలజీలో చదువుకొని కేటీఆర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారు అని అన్నారు. అలాంటి వ్యక్తికి ధన్యవాదాలు తెలిపే గుణగణాలు కూడా లేవా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పొలిటికల్ కోచింగ్ సెంటర్లో కేటీఆర్ ట్రైనింగ్ తీసుకుంటే మంచిదని సూచించారు. కేటీఆర్ కు ఎలాంటి ఇష్యూ మాట్లాడాలో తెలియడం లేదని, కేసీఆర్ కేటీఆర్ కు కోచింగ్ ఇప్పిస్తే మంచిదని వ్యాఖ్యానించారు.